నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Kuwait Public Authority for Civil Information అధికారులు, కువైట్ అధికారులు ఎవరైతే ఉన్నారో బతాకాల రద్దును కొనసాగిస్తూ ఉన్నారు. ఎవరైతే నోటిఫికేషన్ పంపిన ముప్పై రోజులలోపు ఎటువంటి స్పందన లేకుండా ఉంటున్న కువైటీ పౌరులు మరియు ప్రవాసుల బతాకాలను తొలగిస్తూ ఉన్నట్లు Public Authority for Civil Information అధికారులు తెలిపారు. గతంలో మనం చూసుకుంటే వందలాది మంది ప్రజల బతాకాలను నిలిపివేస్తూ ఉన్నట్లు ప్రకటించింది. తాజాగా కువైట్లో యజమానుల ద్వారా రెంటల్ అగ్రిమెంటు లేదా భవనాల కూల్చివేత కారణంగా ఐదు వందల ఏడు మంది నివాస చిరునామాలను తొలగించినట్లు Public Authority for Civil Information అధికారిక గెజిట్ ద్వారా ప్రకటించింది. చిరునామాలు తొలగించబడిన వారు Public Authority for Civil Information కార్యాలయాన్ని సందర్శించి గెజిట్లో ప్రచురించబడిన తేదీ నుంచి ముప్పై రోజులలోపు సహాయక పత్రాలు అందించిన తర్వాత కొత్త చిరునామాను నమోదు చేసుకోవాలని చెప్పి పిలుపునిచ్చింది. లేకపోతే ఈ యొక్క వ్యక్తులు కువైట్ లా నెంబర్ ముప్పై రెండు బై పంతొమ్మిది వందల ఎనభై రెండులోని ఆర్టికల్ ముప్పై మూడులో పేర్కొన్న విధంగా వంద దినార్ల కంటే తక్కువ కాకుండా జరిమానా విధించబడుతుంది మరియు జరిమానా వ్యక్తుల సంఖ్యతో గుణించబడుతుందని చెప్పి అధికారులు వెల్లడించారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీకు మీ యొక్క మొబైల్కు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీ యొక్క బతాకాకు సంబంధించి ముప్పై రోజులలోపు మీ యొక్క యజమాని నుంచి రెంటల్ అగ్రిమెంట్ కానీ లేకపోతే కానీ రెంటల్ అగ్రిమెంట్ అయితే సమర్పించాల్సి ఉంటుంది. లేకపోతే మీ యొక్క బతాకాను నిలిపివేస్తామని చెప్పి అధికారులు వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.